హలో డా హలో ఈ కల్లూరు కల్లూరు లార్టీ కాలనీలో పెంచులయ అని సిపిఎం పార్టీ నాయకుడు తెలుసా లో చూసా న్యూస్ లో చూసా ఓకే ఆ పెంచుల ఇంటికి వచ్చున్నాం మేము పెంచులయ వైఫ్ అక్క పెంచులయ్య కొడుకులు ఇద్దరు ఇక్కడ ఉన్నారు సరే నా వైపు నుంచి నెల్లూరు రూరల్ మనవాళ్ళందరి వైపు నుంచి మేము చేయాల్సిన ఆ ఫ్యామిలీకి అది అండగా మేము ఉంటాము ఎందుకంటే పెంచులే పెంచులే చనిపోయాడమ్మా పెంచులే చనిపోయిన తర్వాత ఏదో వచ్చాము పరామర్శించి వెళ్ళామంటే కుదరదు కదా కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉండాలా ఆ చంపిన వాళ్ళు శిక్ష పడాలా మూడు గంజాయి కెత్తిరేక్కిన అందరూ పోరాటం చేయాలా ఈ ఆలోచన జరిగితేనే ఆత్మశాంతి కలగద్ది పెంచుల ఇద్దరు కొడుకులకి పెంచుల ఇద్దరు కొడుకులకి ఒకరికి ఐఏఎస్ కావాలని ఒక ఐపిఎస్ కావాలని చిన్నప్పటి నుంచి చెప్పేవాడు మంచి ఇంటెలిజెన్స్ పిల్ల ఇద్దరు కూడా ఇప్పుడు మైథిలీలు చదువుతున్నారు మైదిలీలు మైథిలీలు వాళ్ళతో మేనేజ్మెంట్ తో మాట్లాడితే మనమే దాన్ని మొత్తం ఫీజులో కడతామని లేదు సార్ మేమే టెన్త్ వరకు చెప్పేస్తున్నా ఇబ్బంది లేదు మా మా దగ్గర టెన్త్ ఎయిత్ నైన్త్ ఒక అబ్బాయి నైన్త్ ఒక అబ్బాయి ఫిఫ్త్ టెన్త్ వరకు మేమే బాధ్యత తీసుకుంటాం అని చెప్పారు సరే వాళ్ళు ఫీజులు తీసుకున్నా మిగతా విషయాలు ఏమైనా ఉంటే ఆ బాధ్యత మనం తీసుకున్నాం తర్వాత టెన్త్ తర్వాత టెన్త్ తర్వాత హలో టెన్త్ తర్వాత నువ్వు ఒకరి బాధ్యత వైష్ణవరి బాధ్యత తీసుకోండి

అరవ్సీనన్న పరిచయం చేశాడు ఆర్టీటి కాలనీలో చాలా మంచి వ్యక్తి అని ఆ అన్న కూడా చాలా సపోర్ట్ గా మాట్లాడారు ఇప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి అమ్మా తప్పకుండా కలుస్తారు మీరు ఏం టెన్షన్ పడదని చాలా ధైర్యం చెప్పాడు నాకు బాగా గుర్తుండిపోయాడు అన్న నాకు ఆ నేను మళ్ళీ చూడలేదు మొన్న న్యూస్ లో చూసి భయం నాకు నాకు మించని నాకు పేరు గుర్తుంది వెంటనే అరవసీనన్న ఫోన్ చేశాను అన్న ఏందన్న ఆ రోజు మనం నా అన్నేనా అంటే అవునమ్మా అన్నారు చాలా బాధ అనిపించింది అంటే ఇంకేం అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఏదో రకంగా హెల్ప్ చేయగలిగితే నాకు కూడా సంతోషంగా ఉంటుంది అదే చెరువుకొని తీసుకోండమ్మా అది ఎట్లా తర్వాత చేద్దామా వైష్ణవి చెప్పినట్టు ఇప్పుడే ఫిక్స్డ్ డిపాజిట్లు చేద్దాం అనేది అది వాళ్ళతో మాట్లాడి తర్వాత మన సిపిఎం మాదాలు అంటే అసలు అన్న కాయం సేనయ్య మన అరవ్ సేన అందరు ఇక్కడే ఉన్నామమ్మా తర్వాత ఒక్కసారి అక్కతో మాట్లాడతావా

మీరు చాలా బాధపడుతున్నారు అంటే చాలా ధైర్యం కూడా ఉన్నారు మీరు మీకు నిజంగా ఆ దేవుడు మీ మంచి ఆ దేవుడు మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి మీ పిల్లలు మీకు చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ధైర్యం ఉండండి అంటే చెప్పిన ఈజీగా ధైర్యంగా ఉండడం కానీ మీకు ఆ ఇద్దరు పిల్లలు మీ వల్ల మీకు చాలా మంచి అరగట్టి మీరు చాలా బాగుంటారు అన్న ఆశయాల కోసం పోరాడుతున్నాం అని చెప్పారు చాలా ఎవరికి అందరికి సాధ్యం కాదు అంత ధైర్యంగా పోరాడటం ఆ దేవుడు మీకు ధైర్యం ఇచ్చాడు ఆ దేవుడు మీ ధైర్యం ఉండండి మీకు ఏం ఇబ్బంది లేకుండా చూసుకుంటాం వచ్చినా మేము అండగా ఈ అబ్బాయి కుమార్దేవ్ అని నైన్త్ అవుతున్నాడు అబ్బాయికి నాన్న కోరిక నీకు ఆ సివిల్స్ లో ఆ లైన్ లో బాగా టచ్ ఉంది కదా అందుకోసం తర్వాత కొంచెం ఈ పెద్ద కర్మ అంతా అయిన తర్వాత కొంచెం వాళ్ళ నెంబర్ ఇస్తా నీకు అబ్బాయి తను మాట్లాడి గైడ్ అంటే ఇక్కడి నుంచి బేస్ ఏర్పడాలి కదా అవునవును రైట్ నైన్ క్లాస్ రైటే అమ్మా రైట్ అదే అమ్మా నీకు కర్మంతరాన్ని నేయిన తర్వాత నీకు ఆరవ్ సీను అటాచ్ చేస్తాడు ఆ అబ్బాయిని కుమార్ దేవుని ఓకే రెగ్యులర్గా టచ్లో ఉండి కొంచెం గైడ్ చేస్తా ఇప్పటి నుంచి బేస్ అయింది తర్వాత క్యాంప్ వెకేషన్ క్యాంపులే పెడుతుంటారు కదా స్టడీ క్యాంపులో ఒకటి ఎక్కడైనా సరే అమ్మా అటాచ్ చేస్తా ఓకే అమ్మా ఓకే అమ్మా ಚೆರೋನ ಬಾಧ್ಯತೆ ತೀಸ್ಕೊಂಡಮ್ಮ ಐದು ಊರು ಓಕೆ ಓಕೆ ನಾನು ಓಕೆ ನಾನು ಓಕೆ ನಾನು ನನ್ನ